Welcome to my channel. ఈరోజు ఉలువులు చారుతోటి చేయబోతున్నా. ఉడకబెట్టుకున్న ఉలువులతోటి ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం, సగం స్పూన్ మిరియాలు వేసుకుందాం, ఉడకబెట్టుకున్న ఎల్లిపాయలు ఒక పది వేసుకుందాం. ఉడకబెట్టుకున్న ఉలువులు ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్న పక్కకి అది వేసుకుందాం. ఒక కప్పు ఒక టమాటా కట్ చేద్దాం. ఒకటి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు కట్ చేసి వేద్దాం. ఇప్పుడు పోయి మిక్సీ పట్టుకుని వద్దాం. కడాయి పెట్టుకుందాం. రెండు స్పూన్లంతా ఆయిల్ పోసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర ఇది ఆవాలు వేసుకుందాం. శనగపప్పు మినపప్పు వేసుకుందాం. మంచి దూరగా వేంపుదాం. ఎండుమిరపకాయలు ఒక మూడు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు చీలికలు పొడవుగా చీలికలు పెట్టి అవి చిటపట మంచి వేగాలి. కరివేపాకు కొద్దిగా వేసుకుందాం. మంచిగా దూరగా నేను చిన్న ఉల్లిపాయలు సాంబార్ ఉల్లిపాయలు నేను వేసుకుంటా. మీకు దొడ్డు పెద్దది ఉంటే కూడా వేసుకొని, చిన్న ఉంటే దొరికితే వేసుకొని, లేకపోతే లేదు, మీ ఆప్షన్ అది. నేను చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి నేను వేసిన, మీకు దొరకలేదు కాబట్టి పెద్ద ఉల్లిపాయలతోటి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి జలుబు అదన్నీ ఉంటే కూడా తక్కువ అయిపోతుంది. చాలా మంచిది ఉలువులు. ఇప్పుడు పేస్ట్ వేసుకుందాం. ఉలువులు పేస్టు మంచిగా కలుపుకుందాం. ఆ నీళ్ళు ఉడకబెట్టుకున్న ఉలువులు నీళ్ళు పోసుకుంటున్నా. మనకు నీళ్ళు ఎంత కావాలో అంత పోసుకోవచ్చు, మన ఇష్టము. చిక్కగా కావాలంటే చిక్కగా, నీళ్ళు కావాలంటే ఎక్కువ, క్వాలిటీ బట్టి పోసుకోవచ్చు. కొద్దిగా చింతపండు వేస్తాను నేను. ఒక నిమ్మకాయ అంత చింతపండు రసం పోస్తా. నానబెట్టి పెట్టుకున్న ఇప్పుడు చింతపండు రసం పోసేసిన. ఉప్పు సరిపడా, పసుపు వేసుకుందాం కొద్దిగా. మంచిగా కలుపుకుందాం. చాలా బాగుంటుంది ఉలువులు చారు. ఫ్లేవర్ కోసం కొత్తిమీర వేసుకుందామండి. మసాలేటప్పుడు కొత్తిమీర వేసుకుందాం. చాలా హెల్తీ ఉలువులు తింటే కన్నా ఉడకబెట్టి తింటారు, పచ్చడి చేసుకుంటారు, చారు చేసుకుంటారు. చాలా మంచిది ఇది ఉలువులు. ఇప్పుడు చలికాలంలో అయితే మంచిగా తినొచ్చు, ఏం కాదు, వేడి అవ్వదు. ఎండాకాలంలో అయితే వేడి, చలికాలంలో అయితే జలుబు గిలుబు ఏం రాదు. చాలా హెల్త్కి మంచి. వారానికి ఒకసారి తినొచ్చు. ఉడక మసలింది మంచిగా ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఎందుకంటే ఉడకబెట్టి ఉలువులే కాబట్టి తొందరనే అయిపోతుంది. ఉలువులు చారు అయిపోయిందండి.
ఉలువలు చారు అయిపోయింది. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్.